నమస్కారం అండి, welcome to SumanTV. నేను geethanjali. జై శ్రీమన్నారాయణ. ఇవాళ నేను ఒక అద్భుతమైన దేవాలయం దగ్గరకు వచ్చానండి. ఒక్కసారి కనుక ఈ ప్రాంతంలో మీరు అడుగు పెడితే ఇలా వైకుంఠమా ఇది అని అంటారు. ఈ ప్రాంతమే శ్రీ vaikuntapuram, సంగారెడ్డిలో ఉంది. హైదరాబాద్ నుంచి సుమారుగా అరవై అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. గంటన్నర పాటు జర్నీ. బస్సులో రావచ్చు, రోడ్లు మార్గాలన్నీ కూడా బాగుంటాయి. మన సొంత వెహికల్స్ ఉంటే రావచ్చు. అసలు ఉదయం వచ్చారంటే సాయంత్రం రాత్రి దాకా ఇక్కడే ఉండిపోతారంతే. అంత అద్భుతంగా దివ్యంగా ఉంటుంది ఆలయం అంతా కూడాను. రోడ్డు వైపే మనకు ఉంటుంది కాబట్టి అడ్రస్ వెతుక్కోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ప్రత్యేకించి నేను ధనుర్మాసంలో ఆలయానికి వచ్చానండి. అసలు ఎంత బాగుందో, గొప్ప అనుభూతి ఇది. ఈ ఆలయం శ్రీ మహాలక్ష్మి godadevi సమేతంగా విరాట్ వెంకటేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది అభీష్ట సిద్ధి క్షేత్రం. ఈ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఎవరైతే భక్తులు వస్తారో వారు ఏదైతే కోరిక కోరుకుంటారో ఖచ్చితంగా అవి నెరవేరి బయటికి వెళతారటండి. మళ్ళీ వచ్చి స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకుంటారట, మొక్కులు చెల్లించుకుంటారట. అందుకే ఈ క్షేత్రానికి అభీష్ట సిద్ధి క్షేత్రం అనే పేరు వచ్చింది. ఇక నాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. లోపలికి నేను అడుగుపెట్టాను. మొత్తంగా ఆరున్నర ఎకరాల ప్రాంగణం ఇది. చిన్న చిన్న షాపుల నుంచి ప్రారంభమైతే అలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఓ వైపుగా మనకి యాగశాల కనపడుతుంది. మరి కొంచెం ముందుకు వస్తే పుష్కరిణి చాలా అద్భుతంగా సిద్ధం చేస్తున్నారు. ఇంకా నిర్మాణాలు అనేవైతే జరుగుతున్నాయండి. ప్రధానమైనటువంటి మార్గం వైపు మిగతా మూడు వైపులా కూడాను అరవై నాలుగు అడుగుల్లో ప్రధాన రాజమార్గం అలాగే రాజగోపురం అనేది సిద్ధమవుతోందండి. మొత్తం నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉండబోతున్నాయి. కానీ రాజగోపురం ఏదైతే ప్రధానంగా భక్తులు వచ్చేది ఉంటుందో దగ్గర దగ్గర రెండు వందల అడుగుల పైన సిద్ధం చేస్తున్నారు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా. అయితే ఇంకా ఇంకా ఏర్పాట్లు జరుగుతాయి, ఇంకా ఇంకా అందంగా తీర్చిదిద్దుతున్నారు ఈ ఆలయాన్ని. ఇక స్వామి అమ్మవార్ల గురించి మాట్లాడితేనండి, శ్రీ మహాలక్ష్మి godadevi సమేత విరాట్ వెంకటేశ్వర స్వామి వారని చెప్పాను కదా, జన్మ ధన్యమైపోతుందంతే చూడటం. ఒక్కసారి లోపలికి అడుగు పెట్టడమే స్వయం వ్యక్తమైనటువంటి సర్వమంగళ అమ్మవారికి నమస్కరించుకుని, అలాగే క్షేత్ర పాలకుడైనటువంటి శనైశ్చరయుత దాసాంజనేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు. ఆయన కూడా దక్షిణముఖంగా ఉంటారు. అలా స్వామివారికి దండం పెట్టుకుని ధ్వజస్తంభం దగ్గర ఒక్కసారి నమస్కారం చేసుకుని లోపలికి వెళ్ళాలి. వెళ్ళాక ముందుగా గరుత్మంతుడిని మనం దర్శించుకోవాలి. అడగాలి కదా పర్మిషన్, స్వామి నీ దర్శనం జరగాలంటే ముందు గరుత్మంతుల వారిని అడుగుతున్నానని చెప్పి, గరుత్మంతుల వారు మాకు ఆ స్వామివారి దర్శనాన్ని చక్కగా కలిగేలా ఆశీర్వదించండి అని ఒక్కసారి దండం పెట్టుకుని అలా ముందుకు వెళితే ముందుగా శ్రీ షట్చక్ర సుదర్శన నారసింహస్వామి వారిని దర్శించుకోవచ్చు. ఆ తర్వాత ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎనిమిది అడుగుల్లో లక్ష్మీ అమ్మవారిని దర్శించుకుని, అలాగే కొంచెం ముందుకు కదిలితే గోదా అమ్మవారు తిరుప్పావై పాశురాలనేవి పఠనం చేస్తూ ఉన్నారు. మనం వింటున్నాం, అవన్నీ వినపడుతున్నాయి కదా.
ఈ సమయంలో ధనుర్మాసంలో రావడం అనేది నిజంగా అదృష్టమే. ఏడున్నర అడుగుల్లో గోదా అమ్మవారు చూడండి ఎంత ముద్దుగా అందంగా ఉందో. అలాగే ఈ పక్కగా వస్తే శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి వారికి నమస్కరించుకోవచ్చు. స్వామివారు కూడా ఎంతో దివ్యంగా కనపడతారు ఆభరణాలు అవి వేసుకుని. ఇక ఆ తర్వాత ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తరుణం వచ్చేసింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుందాం. చూడండి ఆ స్వామిని ఎంత వైభవంగా ధగధగా మెరిసిపోతున్నాడో. ఇక్కడి నుంచి కూడా ఆయన ముద్దు మోము ఎంత బాగా కనపడుతుందో చూసారా. ఇంకా మీకు కొద్దిగా పర్మిషన్ ఉంది, క్లోజ్లో చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనం అన్నిటినీ గౌరవించాలి కాబట్టి మూలమూర్తిని గురించి మేము అడిగాము, ఫొటోస్ అంటే పర్వాలేదు తీసుకోవచ్చు అని చెప్పారు. ఆ పర్మిషన్ తీసుకుని నేను మీకు అన్ని చూపిస్తున్నాను. శ్రీ vaikuntapuram వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ప్రతి మంగళవారం శనివారం హోమం నిర్వహిస్తారండి. హోమంలో నేను పాల్గొన్నాను. పూర్ణాహుతి ప్రస్తుతం జరుగుతోంది. ఇవి పూర్తయిన తర్వాత గోదా అమ్మవారి పల్లకీ సేవ ఉంటుంది. ఈ ధనుర్మాసం అన్నాళ్ళు అమ్మవారికి చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు చేస్తారు. అలాగే తిరుప్పావై, ఈ పాసురాల పఠనం కావచ్చు, ఇవన్నీ ఉంటాయన్నమాట. పాసురాలు చెప్తారు, చదువుతారనమాట. అక్కడ వాళ్ళందరూ కూడా నిష్ణాతులు ఉంటారు, ఎంతో వేదాలు చదివినటువంటి వారు, గొప్పవారు వీళ్ళందరూ కూడా. ఇంకొక మాట చెప్పాలి, ఈ ఆలయానికి సంబంధించండి జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద ఆలయం ఉందన్నమాట. అన్నప్రసాద వితరణ ఉంటుంది, గోశాల ఉంది, మహిళా విభాగం అంటూ కొంతమంది ఉంటారు, భక్తులు వాళ్లే సేవ చేస్తూ ఉంటారు వాలంటరీగా వచ్చి. ఇంకొంతమంది యువ వికాస్ అని యువకులు కొంతమంది వచ్చి రథోత్సవాలు ఇలాంటివన్నీ చేస్తారు. అన్నీ చాలా విశేషంగా జరుగుతాయి ఆలయంలో. అది ఇప్పుడు మీరు చూడబోతున్నది ఒక అద్భుతమైన ఘట్టం అండి. పాలు పంచుకునే అవకాశం నాకు దక్కింది. అవకాశం అనే కన్నా అమ్మవారి అనుగ్రహం ఇదని చెప్తాను. ఇక పూర్ణాహుతి పూర్తయిన తర్వాత అమ్మవారి పల్లకీ సేవ ఉండబోతుందంటే నేను కనీసం దూరం నుంచైనా చూడొచ్చేమో అమ్మవారిని, ఉత్సవమూర్తిని, గోదా అమ్మవారిని అని చెప్పి అలా వెళ్ళి నుంచున్నాను. కానీ నాకు దక్కిన అదృష్టం ఏంటో చూడండి. జై శ్రీమన్నారాయణ, గోదా అమ్మ నమస్కారం. ఆ అండాళ్ళ తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఎంతటి సంతోషం మీకు ఒక్కసారి గమనించండి, నేను ఎంత సంతోషంగా ఉబ్బి తబ్బిబ్బు అయిపోతున్నాను. జీవితంలో మొదటిసారి నాకు ఈ అవకాశం రావడం, అమ్మవారి పల్లకి మోసాను, ముందుగా నేనే నుంచున్నాను. నాతో పాటు నుంచున్న ఈ మహిళలందరూ కూడా వారు నిత్యం స్వామి అమ్మవార్ల సేవలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి అవకాశం వస్తుంది. కానీ ఇవాళ నేను వెళ్ళటమేమో కానీ నాకు దక్కింది ఈ మహద్భాగ్యం. ఎన్ని జన్మలెత్తినా నేను మర్చిపోలేను. నిజంగా ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఒకసారి ఈ సందర్భంగా నమస్కరించుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి దండం పెట్టుకుంటాను. అంటే ఈ చెప్పాను కదా, ఈ ఆలయం అంతా కూడా జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుందని చెప్పి, ఆ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి అలాగే ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి డాక్టర్ కందాడై వరదాచార్యులు వారు, వారి ఆధ్వర్యంలో ప్రస్తుతం ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. మధ్యలో నుంచున్నారు చూసారా, వారే అలా మమ్మల్ని అంటే తీసుకువెళ్తూ ఉన్నారు, గైడ్ చేస్తున్నారు అనమాట, ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి. చక్కగా కీర్తనలు పాడతారు చూడండి, ఆశాంతం వీక్షించండి. నేనైతే అమ్మవారి పల్లకి మోసాను, ఇది నిజంగా అదృష్టమే. ఇలా ఆలయం లోపల నుంచి బయటికి వచ్చిన తర్వాత ఉయ్యాల ఊపినట్లుగా ఇలా ఆ పల్లకిని ఊపుతారనమాట. ఇది ఒక దివ్యమైన అనుభూతి, ఎప్పుడూ నేను చేయలేదు కదా, చాలా సంతోషం అనిపించింది. లోపల లోపల నాకు చాలా ఆనందంగా ఉంది. అలా ఒక పరిక్రమ అనమాట మొత్తం ఆలయం చుట్టూ. అలాగే ఇక్కడ ఏంటంటే విమాన వెంకటేశ్వరుణ్ణి కూడా దర్శించుకోవచ్చండి. కొంచెం ముందుకు వెళ్ళి పరిక్రమ చేసే క్రమంలో మనకి పైన కనిపిస్తారు. అక్కడ ఆ స్వామి దగ్గర కూడా ఇలాగే సేవ చేసుకుని అలా ముందుకు వెళ్ళి లోపలికి వెళ్ళిపోతాం అనమాట. ఒక పరిక్రమం అయితే చేశాము. అలా నెమ్మదిగా వచ్చి ఇక ఇక్కడితో పూర్తయిపోతుంది. ఇక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడమే. లోపలికి వెళ్ళగానే ఎవరైతే అయ్యగారులు ఉన్నారో వారు అందుకుంటారు. ఆ పల్లకి తీసుకువెళ్ళి గర్భగుడిలో పెట్టేశారు. మొత్తానికి ఇదండి ఈ ధనుర్మాసం ఎంతో విశేషవంతమైందంటారు. అలాంటి ఈ ధనుర్మాసంలో గోదా అమ్మవారి పల్లకి మోసే భాగ్యాన్ని ఆవిడ నాకు ఇచ్చింది. ఆహా, ఎంతటి అదృష్టం అమ్మా! ఇంతకు మించి ఈ జన్మకి ఇంకేం కావాలి? కాకపోతే మరొక్కసారి అవకాశం ఇస్తే నా జన్మ ఇంకా ఇంకా చరితార్థమవుతుంది అని మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకుని ఇంకొక అవకాశం ఇవ్వమ్మా, ఈ జన్మకి ఇంకేం కావాలి, ఇంకా ఇంకా నీ సేవ చేసుకోవాలి అని మనసులో అనుకుంటూనే ఉన్నాను. అలా దండం పెట్టుకుని ప్రసాదం అవన్నీ ఇచ్చారు. అలా తీసుకుని వచ్చి కూర్చున్నానండి. ఇక ఎందుకో ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి. మీరు ఇప్పటి వరకు రాలేదా సంగారెడ్డి శ్రీ vaikuntapuram? అయితే ఖచ్చితంగా రండి. చెప్పానుగా హైదరాబాద్ నుంచి ఒక గంటన్నర జర్నీ ఉంటుంది. మీకు ఈజీగా గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసుకుని వచ్చేసేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. శ్రీ vaikuntapuram అంటే ఎవరైనా చెప్తారు. అడ్రస్ కూడా చాలా ఈజీ, మార్గం కూడా చాలా సుగమంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.